రాదన్న రాష్ట్రం కోసం రాజుకున్నవో దీపం, నిప్పుల వెత్తున ఎగిసిన ఉద్యమ కాగడవో. రాష్ట్రం వచ్చిన ఏం లాభం, పట్టిరి నీ పైనే పంతం, ఊర్వని కొడుకుల నీ పైన నిందలు మోపినరో. అన్యాయంగా నిన్ను దూరం చేసిన గాని అయినా గాని నువ్వు ఎన్నడు తప్పల ధర్మం.
ఈరోజు ఈ భువనగిరి నియోజకవర్గం ప్రజలందరి ఆశ జ్యోతి, ఎన్నో ఏళ్లుగా ఈ భువనగిరి ప్రజల కోసం, తెలంగాణ ఉద్యమం కోసం మొత్తం సర్వస్వం త్యాగం చేసిన వ్యక్తి మనం విడిచి స్వర్గస్థులు కావడం అనేది అందరం కూడా కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ఈ jitta balakrishna వ్యక్తి ఒక సమాజంలో తెలంగాణ ఉద్యమాన్ని ఎంతో విస్తృత నల్గొండ జిల్లా ప్రజలకు ఆనాడు రెండు వేల ఒకటిలోనే మొదలుపెట్టిన మొదటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజు మన సోదరుడు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు ఎన్నో రాజకీయ పార్టీలు తను ఉద్యమంలో పనిచేసిన మా అందరికీ ఇతర పార్టీలు అయినా అందరితో కలిసిమెలిసి మిత్రుల్లాగా ఉండి ఒక సోదరులాగా ఉండి ఆయన అభిమానం ప్రేమ పంచిన వ్యక్తి. రాజకీయ పదవులు అనుభవించకపోయినా అందరికంటే ఎక్కువ ఈ తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడే వ్యక్తి. సర్వస్వం పోగొట్టుకొని కుటుంబం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వ్యక్తిగతంగా ఈరోజు తన జీవితాన్ని ఈరోజు ఆఖరికి అనారోగ్యం పాలై చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. నిజంగా అతను చేసిన సేవలు ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఎందుకంటే మాతో ఉన్న అనుబంధం పార్టీలకు అతీతంగా కూడా మా అందరితో ఉన్న సోదర భావంతో ఉన్న అతను మాతో పంచుకున్న రోజులు, చూపించిన అభిమానాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఈ ముఖ్యంగా ఈ భువనగిరి నియోజకవర్గం అసెంబ్లీ కాదు, ఈ పార్లమెంట్ ప్రజలు, నల్గొండ ప్రజలందరూ కూడా ఎప్పటికీ కూడా jitta balakrishna reddy పేరు అనేది తెలంగాణ ఉద్యమకారునిగా చిరస్మరణీయంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఎన్నో కష్ట బాధలు చూసి నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్కరు సంతోషం లేకుండా, ఏ ఒక్క ఫలితాన్ని అనుభవించకుండా మా మొదటి నుంచి కూడా కష్టపడ్డ వ్యక్తి అతను. అతని ఆత్మ నిజంగా అతని ఆత్మకు శాంతి కలగాలని ఆ కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ, తప్పకుండా మేము అందరం కూడా jitta balakrishna reddy గారి కుటుంబానికి ఆయన చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పి మరొకసారి మేము తెలియజేస్తాం. Thank you.
గత ప్రభుత్వం కూడా ఉద్యమకారులను గుర్తించలేకపోవడాన్ని చాలా బాధాకరం. మీరైనా కూడా ఈ ప్రభుత్వం ఉద్యమకారులను
తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ jitta balakrishna reddy చేసిన సేవల్ని గుర్తుపెట్టుకొని, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉద్యమంలో ఉన్నప్పుడు ఆ చేసిన సేవల్ని కూడా గుర్తుపెట్టుకుని తప్పకుండా వాళ్ళ కుటుంబానికి మేము అందరం కూడా అండగా ఉంటాం. మా పార్టీ తరఫున మేము ఇక్కడ మా సోదరుడు మా మా పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ, మా మరి ఒక సోదరుడు మా శాసనసభ్యుడు భువనగిరి అనిల్ రెడ్డి గారు, మేము అందరం కూడా తప్పకుండా వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు కూడా మేము రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలకు, తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం కష్టపడ్డ వ్యక్తిగా, మా సహచరునిగా ఆయన మా మధ్య లేకపోయినా సరే వాళ్ళ కుటుంబానికి మేము తప్పకుండా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒక యువ నాయకునిగా ఎదిగి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువతకు ఆదర్శంగా నిలబడ్డటువంటి వ్యక్తి jitta balakrishna reddy గారు. డెఫినెట్ గా రానున్న తరాలు మలి దశ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి jitta balakrishna reddy గారిని ఎప్పటికి కూడా యువత గుర్తుంచుకునే విధంగా కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాం, తెలంగాణ సాధించుకున్నాం. డెఫినెట్ గా jitta balakrishna reddy గారు ఏదైతే తెలంగాణ కోసం ఉద్యమం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఎంతైతే కీలక పాత్ర పోషించిందో, పాపం ఆయనకు రాజకీయాలు కలిసి రాక ఆయన కీలకమైన వ్యక్తిగా ఎదగాలి ఎదగాలని కోరుకున్న వ్యక్తుల్లో ఆయన ఒక సోదరునిగా నేను కూడా ఉంటుంది. డెఫినెట్ గా ఆయన లేని లోటు అందరికి కనపడుతుంది. అతి త్వరలో ఆయనను గుర్తుంచుకునే విధంగా మనం ఒక మంచి కార్యక్రమం తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ ఉద్యమానికి మొట్టమొదటిసారి పనిచేస్తున్న వ్యక్తి, తెలంగాణ కొరకు పోరాడిండు. మరి ఈ ప్రాంత ప్రజలకు నల్గొండల అండగా ఉన్నాడు, ఎన్నో సేవలు చేసిండు ఈ భువనగిరి ప్రాంతానికి. నాకు కూడా తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎన్నో నిజాం కాలేజ్లో, మళ్ళీ హైదరాబాద్లో వివిధ పోరాటంలో మేము పాల్గొన్నాము. అప్పుడు కలిసి పనిచేసే అవకాశం ఉండే. కానీ తను కలిసి రాలేదు ఏమో కానీ ఎన్నో పార్టీలా ఉండే, కానీ ఆయనకు న్యాయం జరగలేదు. ఆయన కలిసి రాన పొంద ఏ పార్టీలో కూడా ఎన్నోసార్లు ఇండిపెండెంట్ కూడా పోరాడిండు, ఎన్నో వేలాది ఓట్లు సంపాదించిండు, రెండు మూడు సార్లు నేరోగా ఓడిపోయిండు. కానీ ఆయన మాత్రము ఆయన నల్గొండ ప్రజలకు పనిచేస్తూనే ఉండే. ఎంతో మంది రాజకీయాలకు వచ్చి లాభం పొందుతారు, రాజకీయాల్లో లాభం పొందలేరు. ఆర్థికంగా కూడా ఆయన ఉన్న ఆస్తులు రాజకీయాలకు పెట్టింది, రాజకీయాలకు వచ్చి ఆస్తులు సంపాదించుకునే వ్యక్తి కాదు.
ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీలో ఆయన అభిమానులు ఉన్నారు, ప్రతి పార్టీలో ఆయనకు మిత్రులు ఉన్నారు. అందరు కూడా ఈ ప్రజలు కూడా ఎంతో మంది ఇన్నేళ్ల సంది గవర్నర్లు కూడా ఇప్పుడు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు భువనగిరికి వచ్చిండ్రు. నిజంగానే ఒక గొప్ప ఉద్యమకారి పోయిందని యావత్ తెలంగాణ బాధపడుతుంది. ఇది ఈరోజు ఇంత యాభై ఏళ్ల వయసులోకి పోయినందుకు ఇంకా చాలా దుఃఖంగా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ సానుభూతి తెలుపుతూ వారు ఆత్మశాంతంగా ఉండాలని కోరుతున్నాను.
సార్ మరణం మేము ఊహించలేంది ఊహించలేంది. నేను గత రెండు వేల ఏడు నుంచి సార్తోనే ఉన్నా. ఈ నియోజకవర్గంలో చాలా పనులు చేసిండు. చాలా మంది కాలు పేరు పెట్టి పిలిచేది. ఏ ఊరికి పోయినా ఆ ఊరికి పోతే ఆ ఊరి బాటలు సహా చెప్పేటోడు సారు. సారు లేనిది మేము మాకు తీరని లోటు, ఇంకా ఇక పూడ్చలేనిది అది. ఎందుకంటే ఏ రాత్రి ఏదైనా సరే మేము అభిమానులుగా ఒక చిన్న మెసేజ్ చిన్న మెసేజ్ కొడితే రిప్లై ఇచ్చి మాకు చాలా చాలా సహాయం సహాయమే కాదు, నేనున్న భరోసా అని చెప్పేసి చాలా సందర్భాలు ఉన్నాయి. ఇలా అనుకోవడం ఇక నాకు మాటలు గిన వస్తలేవు. చాలా తీవ్రమైన అది. మేమే ఇట్లున్నామంటే సార్ వాళ్ళ ఫ్యామిలీ ఎట్లున్నారు ఏందనేది ఆ దేవునికే ఎరక సార్. అంతే, ఇంకా దేవునికి న్యాయం కాదు. ఇంత మంచి మనిషిని కోల్పోవడం మీద బహుశా దేవుడు మంచి చేస్తాడు తీసుకోపోతారు అన్నది ఇది ఉదాహరణ ఏమో. అంతే, వారి ఆత్మ శాంతించాలి.
Jitta balakrishna reddy మిత్రుడు, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ నుంచి నిలబడినట్టు నికాసైన తెలంగాణవాది. తను జీవితాంతం తెలంగాణ కోసం, సమాజం కోసం, తెలంగాణ అస్తిత్వ ఉద్యమంలో యువకులని సమీకరించడంలో, తెలంగాణ రాష్ట్ర సాధన వైపు అడుగులు వేయడంలో కీలకంగా నిలబడినటువంటి నాయకుడు. దురదృష్టవశాత్తు ఇవాళ అకాల మరణం చెందడం అనేది నాకు చాలా బాధగా ఉంది. నాకు కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి యువజన సంఘాల సమితి వ్యవస్థాపక రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఒక చిరకాల మిత్రుడిగా సా ఉన్నటువంటి కలిసి మనం ఈ విధంగా అర్ధాంతరంగా ఓ జీవితాన్ని తుది శ్వాస తుది శ్వాస విడవటం అనేది చాలా బాధ అనిపిస్తున్నది. తప్పనిసరిగా జిట్టా బాలకృష్ణారెడ్డిని ఈ తెలంగాణ భువనగిరి గడ్డ ఎప్పటికీ మర్చిపోదు.
తెలంగాణ మలిదశ ఉద్యమంలో మన కళ్ళ ముందర కనపడుతున్న భువనగిరి కిలా ఎట్లయితే తెలంగాణకు ఓ గొప్ప స్ఫూర్తినిస్తుందో అట్లా జిట్టా స్ఫూర్తి అట్లనే ఉంది. అరవై తొమ్మిది ఉద్యమకారుల గురించి పేర్లు ఎట్లా చెప్పుకుంటామో ఆ తర్వాత వచ్చిన మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఐక్య వేదికను, తెలంగాణ మహాసభను, జనసభను ఎట్లా చెప్పుకుంటామో, తొలినాళ్లలో టీఆర్ఎస్ ఏర్పడ్డప్పుడు ఇది తెలంగాణ రాజకీయాల్ని శాసించి లాబింగ్ చేయడం అనేటువంటిది ఉందో దాంతోపాటు ఎలక్షన్ ప్రక్రియ ద్వారా ఖచ్చితంగా స్వరాష్ట్రం మీద ఒత్తిడి పెంచగలుగుతామని నమ్మిన వాళ్ళల్లో ఆయన ఒకడు. అట్లా అని చెప్పి మిలిటెంట్ పోరాటాలకు దూరంగా ఉన్నటువంటి మనిషి కాదు. ఎన్నికల ప్రక్రియలో పాల్గొనడం ఎంత ముఖ్యమో మిలిటెంట్ ఉద్యమాలు కూడా అట్లే ముఖ్యమని చెప్పేసి నేనైనా తనైనా విశ్వసించినాం కాబట్టి మాకు తెలంగాణలో శాశ్వతంగా ఆ కీర్తి దక్కినందుకు మేము ధన్యులమని భావిస్తా ఉన్నా. వారికి వారు ఎమ్మెల్యే కాకపోయినా ఎంపీ కాకపోయినా ఆక్రోశం ఏదైతుందో ఆక్రోశంలో న్యాయమే ఉండవచ్చు, కానీ అదొక్కటే అంతిమం కాదు. తెలంగాణ రాష్ట్రం సాధించిన ఒక మహోన్నతమైన లక్ష్యం నెరవేర్చిన తర్వాత సరే ఆయా రాజకీయ పార్టీలు అన్ని ఏం చేసినట్టు అన్నింటినీ చర్చ పెడితే చాలా పెద్ద ముచ్చట. అందుకోసం జిట్టా ఆర్తి ఏముండే, ఆకాంక్షలు ఏముండే అని మనందరి కళ్ళ ముందర తెలిసిన విషయమే. ఎన్నికల కోసం ఎప్పుడో వచ్చి అడపదడప పోలేదు. ప్రతి గ్రామం మీరు చూస్తే సేవ అనేది ఏదైతుందో అంటే స్వయం కృషితోటి తనకున్న ఆస్తుల్ని కరగదీసి ప్రజలకు సౌకర్యాలు కల్పించడం కూడా ఒక నాయకుడి ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పి వివేకానంద ఏదో యూత్ క్లబ్ కానీ మిగతా కానీ పెట్టుకొని ప్రతి ఊరికి ఫిల్టర్ వాటర్ సప్లై ఆ రోజుల్లో ఒక ప్రయత్నం చేసి చాలా పెద్దది. బహుశా తెలంగాణలో అట్లాంటి ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఆద్యుల్లో జిట్టా ముందు వరుసలో ఉన్నాడు. ఆయన తర్వాతనే చాలా మంది ఎలక్షన్ ఆస్పిరెంట్స్ కూడా ఆ పని చేసిండు. ఈ భువనగిరి గుట్ట మొత్తానికి లైటింగ్ పెట్టించిండు ఆయన. మీరు గుర్తు తెచ్చుకుంటే ఎన్ని జనరేటర్స్ పెట్టి ఒక మిత్రుడు అంటా ఉండే అరవై జనరేటర్లు తీసుకొచ్చి పెట్టిండు. మరి అరవై జనరేటర్లు పెట్టిన పైసలు పెడితే ఇవాళ ఆరు వందల ఎకరాల భూమి వచ్చింది. అట్లా ఎన్ని ఆస్తులు నష్టపోయినప్పటికీ కూడా నిలదొక్కుని ఉద్యమంలో చివరి దాకా కష్టపడ్డారు. సరే, తర్వాత పరిణామాలంతా మీ అందరికీ తెలిసిన విషయాలు. ఉద్యమ పార్టీగా దేంట్లో మేము ఇవ్వడలేమనుకొని నేనైనా తనైనా కొంత చర్చ చేసిన తర్వాత మీ ఇద్దరం బీఆర్ఎస్లోకి వచ్చినాం. తర్వాత పరిణామాలు కూడా మీకు ఎరికే. ఇవాళ పార్టీ వారి యొక్క సేవల్ని గుర్తించి చాలా సందర్భాల్లో కేసీఆర్ గారు కూడా ప్రస్తావించడం జరిగింది. ఇంకా ఉద్యమకారులకు న్యాయం జరగవలసింది. గత ప్రభుత్వంలో అయినా ఇప్పటి ప్రభుత్వంలో అయినా ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉన్నది. ఇప్పటికీ అది ఎన్నికల ప్రచారం కింద పనికి రావద్దు. ఖచ్చితంగా ఉద్యమకారుల యొక్క కృషి ఫలమే స్వరాష్ట్రంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా మనం స్వరాష్ట్రం సాధించినాం కాబట్టి సాధ్యమైంది. ఆ టీపీసీసీ అదే గుర్తుపెట్టుకోవాలి, టీఆర్ఎస్ అదే గుర్తుపెట్టుకోవాలి. మేము దాంట్లో నాకేం ఫీలింగ్స్ ఏమి లేవు. కానీ అదే సందర్భంలో ఇవాళ ఏదో ఒకటి అంటే మాటలు అనడం కాదు, చిత్తశుద్ధిగా ఎవరైనా కృషి చేయాలి. నేను ఇంతమందికి చనిపోయినట్టు చెప్పిన మిగతా మీడియాకు కూడా నిజంగా మాట్లాడుకోవాలంటే ఈ ఈ మొత్తం అంతిమ యాత్రని ఇవాళ ప్రభుత్వం గతంలో విమర్శించింది కదా, jitta balakrishna reddy అంతిమ యాత్రని ప్రభుత్వ లాంఛనాలతో చేయాల్సి ఉంది. మరి ఎందుకు గుర్తు రాలేదు నేను అడుగుతా ఉన్నా, వారి గుర్తు నేను గుర్తు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీకు ధర్మమా ఇది? మీ ద్వారా కేసీఆర్ కుటుంబాన్ని అన్నారు కదా, మరి మీరేం చేస్తున్నారు ఇవాళ? అందుకోసం ఎవరు అంటే ఆచరణ మీరు ఏం చేస్తారు ఎవరైనా చేయండి. నేను ఉద్యమకారుడిగా నెల రోజుల నుంచి తన కంటికి రెప్పలా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ మేము వైఫల్యం చెందవచ్చు. అంటే మానవ సంబంధాలు పునరుద్ధరించుకోవడం, రాజకీయ అవకాశాలు ఇవ్వడం అనేది ప్రతి రాజకీయ పార్టీ యొక్క లక్ష్యం కావాలి. ఇవాళ జిట్టా జీవితం ఒక చాలా పెద్ద సందేశాన్ని ఇస్తా ఉంది. నష్టపోతే నష్టపోయినాం కానీ ప్రజల మీద ఉండాలని ఒక పెద్ద సందేశం అది. బహుశా నల్లగొండ జిల్లా ఉద్యమ చరిత్రకు గర్వకారణమైన ఒక పుటని, ఒక పేజీని జిట్టా జత చేసిందని నేను భావిస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమ చరిత్రలో తెలంగాణ స్వరాష్ట్రం ఉన్నంత వరకు జిట్టా చరిత్రను ఎవరు చెరిపివేయలేరు. బీఫామ్లు రాకపోవచ్చు కానీ ఆయనకున్నటువంటి ఫామ్ ఏదైతుందో దాన్ని ఎవరు మార్చలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వినమ్రంగా ఆయనకు ఆయన కుటుంబానికి ఏదైతుందో వారి సానుభూతి తెలియజేస్తూ, ఇవాళ మీరు ఒక్క మాట మీరు గుర్తిస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద మినిస్టర్లకు పెద్ద పెద్ద చాలా పెద్ద వాగాడంబరం చాలా మందికి రానటువంటి జనం స్వచ్ఛందంగా వేలాదిగా తరలి వస్తా ఉన్నారు. అదే ఆయనకు ఈ ప్రజలతో ఉన్న అనుబంధానికి సజీవ నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు తెలంగాణ అస్తిత్వ ఉద్యమానికి బాటలు వేసినటువంటి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అయితేనే తెలంగాణ ప్రాంతంలో సకల సమస్యలకు పునాది పునాది దొరుకుద్దని చెప్పేసి పరిష్కారం దొరుకుతుందనే ఆలోచనతోటి ఆ రోజు అనేక తెలంగాణ ఉద్యమ సంస్థలు ఆరంభించిన సందర్భంలో తను కూడా ఒక సమిధలాగా ఒక పాత్ర లెక్క ఉండాలని చెప్పేసి అనేక సంస్థలను ప్రారంభించి తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మహానాయకుడు, మహోన్నతుడు, ఒక భువనగిరి గుట్టలాగా ఒక శిఖరాగ్రం లెక్క తన ఉన్నతిని ఔన్నత్యాన్ని నింపుకున్నటువంటి jitta balakrishna reddy గారు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. వారి యొక్క సేవలు మాత్రం తెలంగాణ సమాజం కానీ భువనగిరి సమాజమే కాదు, తెలంగాణ నల్గొండ జిల్లాలో అందరూ కూడా గుర్తుంచుకునేటువంటి పరిస్థితి. ఆ రోజు రెండు వేల నాలుగు ఐదు ప్రాంతాల్లోని తెలంగాణ మొత్తం కూడా ఒకవైపు అన్ని బాధలతో సతమతమవుతా ఉంటే నల్గొండ జిల్లా ఒక బాధతో సతమవుతా ఉంది. అది ఫ్లోరైడ్ రక్కసి. ఆ ఫ్లోరైడ్ రక్కసిని రూపుమాపాలనే ఒక ఆలోచన విధానం jitta balakrishna reddy యొక్క మెదడు నుంచి పుట్టింది. ఆ ఫ్లోరైడ్ రక్కసిని రూపుమాపాలంటే ఏం చేయాలి? తన సొంత నిధులతో అంటే సుమారు మూడు నాలుగు కోట్ల రూపాయల నిధుల్ని వెచ్చించి నూట ఒక్క గ్రామాలలో మరి అలా వాటర్ ప్లాంట్ నిర్మించినటువంటి ఒక మహా ధీరోదత్త మనసున్నటువంటి మహానాయకుడు jitta balakrishna reddy గారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ఇక రాదు తెలంగాణ అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని ప్రశ్నించేటువంటి గొంతులు తయారవుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అవుతుందని చెప్పేసి నమ్మినటువంటి నాయకుడు jitta balakrishna reddy గారు ఈ రోజు మరి ఆరో అనారోగ్యంతో మృతి చెందడం అదేవిధంగా చాలా బాధాకరం. వారి యొక్క మృతికి మరి అలా నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న రాష్ట్రం కోసం రాజుకున్నవో దీపం, నిప్పుల వెత్తున ఎగిసిన ఉద్యమ కాగడవో. రాష్ట్రం వచ్చిన ఏం లాభం, పట్టిరి నీ పైనే పంతం, ఊర్వని కొడుకుల నీ పైన నిందలు మోపినరో. అన్యాయంగా నిన్ను దూరం చేసిన గాని అయినా గాని నువ్వు ఎన్నడు తప్పల ధర్మం.